ఎంత ఉంటుంది అనేది సైజు? సైజు ఎంత ఉంటుంది? యాభై ఏడు ఉంటుందటవా? యాభై ఏడు ఉంటుందటవా?
రెండు వల్ల రెండు వల్ల
నీదేనా? ఏ ఊరన్నా? ఏ ఊరన్నా? రామతీర్థం. ఏం రేటు చెప్పినావు? తొంభై ఐదు. ఒకటేనా ఉండేది? అమ్మినావా? లాస్ట్ ఆడికని కొంచెం ఎద్దు కాడికి పో. లాస్ట్ ఆడికని తొంభైకి అయితే ఇస్తావు. ఏం సైజు ఉంటుందన్నా? యాభై తొమ్మిది. ఏమన్నా బ్యాట్ వేసినావా? టైర్ టైర్ బ్యాట్ వేసినావా? చెప్పు.
ఎనభై తొంభై ఆరు యాభై అరవై తొమ్మిది అరవై.
అరవై తొమ్మిది అరవై. పేరునా? రాజు. వెనక్కి పోతే చెప్పు ఎవరికన్నా ఫోన్ నంబర్. లాస్ట్ తొంభైకి అయితే ఇస్తావు. ఓకేనా.
సనగొన్న కదా ఇది.
వెంకటాపురం. చక్కగా పట్టు, ఇద్దరు పక్కుంటే ఎట్లా కడుస్తుంది, ఎట్లా నడుస్తుంది అది? ఒకటే ఉందా? ఏం రేటు చెప్పినారు?
తొంభై చెప్పినా తొంభై ఐదు.
తొంభై ఐదు. ఎన్ని పండ్లు ఉందన్నా? రెండు పళ్ళు. పాల పళ్ళు దూడాను, రెండు పళ్ళు అనుకో. రేటు తొంభై ఐదు. ఏ ఊరు పెద్దనా?
బాగుండవా?
గార్ల తిన్నా.
బాగుండవా?
బాగున్నా. ఒక్క నిమిషం తిని పెడ. ఆరు లింగం తిన్నానా? గార్ల తిన్నట్టునే పడే నాకు.
ఆరు
చూపి పళ్ళు చూపి. లాస్ట్ ఎక్కడికి వెళ్ళని?
ఎనభై ఐదు కాడికి ఇస్తా.
పాలపల్లి దూడలతో సంబంధం లేదు, ఇంకా రాలే పళ్ళు. ఎనభై ఐదుకి అయితే ఇస్తావు లాస్ట్. పేరు?
మౌలాలి
సెల్ నెంబర్ చెప్పు మరి. వ్యాపారమా రైతువా?
వ్యాపారమేలే. అరవై అరవై మూడు సున్నా రెండు డెబ్బై పదహారు డెబ్బై ఎనిమిది.
సెల్ నెంబర్ చెప్పు. డెబ్బై ఎనిమిది. దూడ ఎక్సలెంట్గా ఉంది, మంచి గూటం మాదిరి ఉంది దూడ అయితే. మూడు ముళ్ళు ఉంటుంది కదా?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిదినే? మూడు ముళ్ళు దాటిపోయింది. మామూలు సెల్ నెంబర్ చెప్పినాడు. ఎవరైనా కానీ టైంపాస్ కాల్ చేయకుండా కోడ కావాలంటే అడగండి. ఇంకా ఏమైనా ఉంటాయని దగ్గర కోడలేనా ఎక్కువ? ఓకే, టైంపాస్ కాల్ కూడా చేద్దాడన్న.
పెరుగు నాగరాజన్న. ఏ ఊరిదన్నా ఇవ్వద్దు? యా ఊరిది? లాలనపల్లెనా? ఏ సింగలే ఉందా? ఈ రెండు కలిసా పక్కకి కట్టేసిన కొట్లాడతాయేం కదా.
అగా మంచి
నీవేనా? ఏం రెడీ చెప్పినావు కరా? రెండు రెండు ఇరవై లాస్ట్. అది పనులుందా ఇంకా?
అన్నేసింది, వేసింది, అన్నేసింది.
మరే ఒట్టకొట్టలేవు. నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు డోన్ ఎద్దల సంత. నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాలో రెండు ఇరు జిల్లాల్లో అతిపెద్ద ఎద్దుల సంత ఇది. ఈ సంతలో ఈరోజు ఎక్కువ ఎద్దులు కలిసిలేవు, జనాలు ఎక్కువ వచ్చినారు మన రైతన్నలు. అలాగే ఎద్దులు, పాలపల్ల దూళ్ళు ఏం రేట్లు ఉన్నాయో ఒకసారి చూసి చెప్తాము. అట్లానే మన రైతులు, వ్యాపారస్తులు సెల్ నెంబర్ చెప్తున్నారు. మనోళ్ళు కొంతమంది టైంపాస్ కాల్ చేస్తున్నారట, అది చేయకుండా కొంచెం తగ్గించుకోండి అన్న మనవి చేసుకుంటున్నా. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కామెంట్స్ పెట్టండిగా మనవి చేస్తున్నా మీ పెరుగు నాగరాజు ఛానల్. నేనా ఒకటే పెట్టినావు, ఇట్లా ముందు పట్టు. మంచి హెవీ సైజ్ ఎద్దు. ఏం రేట్ చెప్పినా పెద్దనా? లక్ష లక్ష పది లాస్ట్ లక్ష. ఏ వల్ల పోతుంది? రెండు పక్కలు వస్తుందా? సైజ్ ఎంత ఉంటుంది పెద్దనా? అరవై ఉంటుందా? వ్యాపారం పెద్దనా? సెల్ నెంబర్ చెప్పు మరి. సెల్ నెంబర్, పేరు, సెల్ నెంబరు, నీ పేరు చెప్పు. పెద్ద యా ఊరంటివి? ప్యాపిలి. ఓకే, సెల్ నెంబర్ రాదంటావు. లాస్ట్ ఆడికాని మరి? అప్పుడే నువ్వు చెప్పేది తొంభై ఎనిమిది.
కరపత్రం ఉన్నాయి.
కోటకు పోయినారంట ఎద్దులు. ఎవరు జిర్రలు? కమ్మలపాడు. మనం రొడ్డలం కాదన్నా. ఏ రేటు చెప్పినావు జిర్రలు? ఒకటి ఎంత కడుగుతున్నారు మరి?
ఒకటి పది.
ఒకటి పది. లాస్ట్ ఆడికి వెళ్ళని
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవైకి ఇస్తావా? భరోసానా? వ్యాపారమా?
వ్యాపారమే.
సెల్ నెంబర్ చెప్పు మరి.
తొంభై ఐదు డెబ్బై మూడు యాభై ఎనిమిది ముప్పై ఒకటి పద్దెనిమిది.
ముప్పై ఒకటి పద్దెనిమిది. పేరు?
మారేస్ మారేస్.
మారేష్. మారేష్ అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. కమ్మలపాడు. జిర్రలు వెనక్కి పోతే ఇస్తాడు. వ్యాపారం కూడా అంట. గెల పెద్దలే కదా ఎక్కువ ఉండేది ఇక్కడ, బర్రెలు ఉంటాయా?
తిరుపతిలో.
ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా?